Friends, welcome back to my channel. ఈరోజు నేను విషయం మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఏంటంటే అరవైలు వచ్చేటప్పుడు మనం ఎలా ఉండాలి, వయసు అరవై ఏళ్ళు దగ్గరగా ఉన్నప్పుడు మనం ఎలా ప్రవర్తించాలి అనేది ఒక ఆలోచన వచ్చిందండి. దా ఏదైనా సరే నాకు ఇలా ఆలోచన రాగానే మీతో పంచుకోవాలనిపిస్తుంది కదా, అందుకనే మాట్లాడుతున్నాను. మనకండి చిన్నప్పుడు అంటే కొత్తగా పెళ్ళైనప్పుడు, చిన్నప్పుడు అమ్మా నాన్నల దగ్గర పెరిగినప్పుడు మనం చాలా అనుభవాలు పొంది ఉంటాం. అమ్మా నాన్నల దగ్గర ఉన్నప్పుడైతే మనకి కష్టం సుఖం ఏదైనా మనకి చాలా ఈజీగా అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మకి ఆకలేస్తుంది అనుకోండి, మనమ్మే కదా అనుకుంటాం. అలాగే నాన్నగారు కూడా. అలాగే అండి పెళ్ళైన తర్వాత అత్తారింటికి రాగానే అత్తగారు ఏదైనా అంటే కొంచెం మనకి చివుకుమనిపిస్తుంది. ఎందుకంటే అమ్మలాగా అనిపించదు కాబట్టి. అవన్నీ మనం అనుభవాలు పొంది ఉంటామండి. మనం సుఖాలు పడతాము, కష్టాలు పడతాము. ఎందుకంటే జీవితంలో కష్ట సుఖాలు సమానమే కదండి. అన్ని అనుభవాలు పొంది అరవైల్లోకి వచ్చిన తర్వాత మనం ఎలా ఉండాలి, పిల్లలతో కానీ మనవలతో కానీ ఎలా ఉండాలనేది అనిపించిందండి నాకు. కొన్ని కొన్ని మీతో పంచుకోవాలనిపించింది. సహజంగా అండి మనం ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయి పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి మన బాధ్యతలు అయిపోయినాయి అనుకోండి, అప్పుడు కొన్నిసార్లు పిల్లలు ఇంట్లో ఉండాల్సి వస్తుంది. ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలండి? ఇంట్లో కోడలికి సాయం చేస్తూ, అదే ఉద్యోగస్తురాలు అనుకోండి ఇంకా ఎక్కువ హెల్ప్ చేయాల్సి వస్తుంది. మనం మనం ఉన్నప్పుడు కాస్త వంట చేసి పెట్టి, పిల్లల్ని రెడీ చేసి పెట్టి మనం అలా చేసామనుకోండి, తనకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. అలాగే పిల్లల్ని స్కూల్కి దింపడం, తిరిగి తీసుకురావడం, ఇలాంటి పనులు మనం చేయాలండి, ఖచ్చితంగా చేయాలి. కూతురు దగ్గరున్నా కోడల దగ్గరున్నా కూడా చేయాలి. ఎందుకంటేనండి మనం అలా పిల్లల్ని తీసుకెళ్ళి దింపడం తీసుకురావడం అనేది మనకు ఒక ఎక్సర్సైజ్ అవుతుంది. నిజంగా అండి మనకి ఈ వయసుకు వచ్చిన తర్వాత కాస్త నడక, వ్యాయామం ఇలాంటివి చాలా మంచిది కదా. మనకి అరవైకి దగ్గర పడిన తర్వాత కూడా మనకి చాలా ఎక్సర్సైజులు, కొంతవరకు వ్యాయామం చాలా మంచిదండి. ముఖ్యంగా వాకింగ్ అండి. నడవాలని అందరూ చెప్తున్నారు, వాకింగ్ మంచిది అని అందరూ చెప్తున్నారు కదండి. పిల్లల్ని చక్కగా చిన్నపిల్లల్ని స్కూల్కి దింపి తీసుకొచ్చి, దాదాపుగా స్కూళ్ళు కూడా మరీ దూరమే ఉండవండి. ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రులు కూడా అంటే మన పిల్లలు వాళ్ళ పిల్లల కోసం దగ్గరగా స్కూళ్ళు ఉన్న ఇల్లే ఎంచుకుంటున్నారు. స్కూల్ దగ్గరగా ఉండాలి, వాకబుల్ డిస్టెన్స్లో ఉండాలని. అలాంటప్పుడు మనం తీసుకెళ్ళి తీసుకురావడం మనకు మంచి ఎక్సర్సైజ్ అండి. మరీ దూరం కాదు, అలా అని మరీ దగ్గర కాదు కదా. అలా మన ఆరోగ్యం కోసం కూడా మనం అలా చేయొచ్చు. అలా పిల్లల్ని దింపేటప్పుడు మనకి వేరే వాళ్ళు పరిచయం అవుతారు. అలా పెద్దవాళ్ళు తీసుకొచ్చిన ఇంకో ఇంకా మిగతా పిల్లల తాతగారులు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఉంటారు కదండి, వాళ్ళందరూ మనకు పరిచయం అవుతారు. అక్కడ కాసేపు కూర్చుని చక్కగా మన జీవిత అనుభవాలు ఒకరితో ఒకరు పంచుకోవచ్చు. అలా మాట్లాడుకోవడం వల్ల కూడా చాలా ఆనందం కలుగుతుందండి. మన శరీరానికి ఎక్సర్సైజ్ అవుతుంది, మన మనస్సుకి ఆనందం కలుగుతుంది, కాదంటారా? అలాగే అండి కొడుకుల దగ్గర కూతుళ్ళ దగ్గర మనం ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఏమైనా చిన్న కేకలు వేసుకున్నా, తర్వాత టీవీలు చూస్తూ, ఫోన్లు చూస్తూ పిల్లలు గడిపినా వాళ్ళు విసుక్కుంటారండి. ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని కేకలేస్తారు. ఎందుకంటే మన టైంలో ఫోన్లు అవి లేవు కదా. మన పిల్లల్ని పెంచేటప్పుడు అంత ఫోన్లు ఎక్కువగా లేవు కదా. ఇప్పుడు వాళ్ళు పిల్లలు ఎడిక్ట్ అవుతున్నారండి ఫోన్లకో, టీవీలకో, లేదంటే కొంచెం వేరే యావిగేషన్స్. అంటే మనం మా చిన్నప్పుడు అండి చక్కగా ఆటలు ఆడుకునేవాళ్ళం. బయట ఆటలు ఎక్కువగా ఉండే. ఇప్పుడు అవి లేవు కదండి. ఇంట్లో ఫోన్ పెట్టుకుని ఆడుకునే ఆటలు ఎక్కువైపోతున్నాయి. అలా ఉన్నప్పుడు వాళ్ళు చదువుకు దూరం అవుతారనో, క్రమశిక్షణకి దూరం అవుతారనో, లేదు వాళ్ళకి ఏమన్నా వేరే విషయాలు అలవాటు అవుతాయనో తల్లిదండ్రులు కేకలేస్తారు. అలా వేసినప్పుడు మనం పట్టించుకోకూడదండి. ఫోన్లు, టీవీలే కాదండి, ఏ విషయంలోనైనా వాళ్ళ పిల్లల్ని వాళ్ళు అనుకుంటున్నారు అని వదిలేసామనుకోండి, గొడవలు ఉండవండి. ముఖ్యంగా మనం ఏదైనా కల్పించుకుని అంటే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే వీళ్ళ పెత్తనం ఏమిటి మా పిల్లల మీద అనిపిస్తుంది, మా మీద అనిపిస్తుంది. అందుకని మనం చూసి చూడనట్టు పోవాలండి. పోతే చాలా హాయిగా గడిచిపోతుంది మన వృద్ధాప్యం. అదే కాకుండా మనం మన ఊళ్ళోనే ఉన్నాం అనుకోండి, అసలు ప్రాబ్లమే ఉండదు. అలాగే ఆహార విషయంలో కూడా అండి, అంటే ఈ వయసుకు వచ్చాక కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవడం అవసరం. అతిగా తినకూడదండి, అన్నీ తినచ్చు. నేను అలాగే చేస్తానండి. ఎందుకంటే చాలా ఇష్టమైనవన్నీ తింటాను నేను కూడా. ప్రతిదీ తీసుకోవచ్చండి, కానీ అతిగా తినకూడదు. లైట్గా తీసుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే ఇంతవరకు నాకు షుగరు, బీపీ లేవండి. కొంచెం లో బీపీ అంటే కొంచెం నీరసం అనమాట ఎప్పుడన్నా. అది కూడా వాటికి కూడా నేను ఏ ట్యాబ్లెట్స్ వాడను. అదే అండి. ఎందుకంటే మనం మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోనే ఉంచుకోవాలి. అందుకోసం ఏం చేయాలంటే అతిగా తినడం, దానివల్ల అండి ఈ వయసుకు వచ్చిన తర్వాత అన్నీ అరుగు అరుగుదల మనకి లభించదండి. ప్రతిదీ అరగదు మనకి. చిన్న వయసులో అరిగినట్లుగా ఇప్పుడు అరగదు. దానితోడు ఇప్పుడు కాళ్ళ నొప్పులు ఇలాంటి సమస్యలు ఉంటాయి కదండి. అందుకని ఆ తీసుకునే ఆహారాన్ని ఆరోగ్యకరంగా తీసుకోవాలి. అంటే ఈ వయసుకు వచ్చాక మన డైట్లో మసాలాలు తగ్గించాలి, ఆయిల్ తగ్గించాలి, ఉప్పు కారాలు కూడా తగ్గించాలండి. ఎందుకంటే ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. వయసులో ఉన్నంతగా మనం ఇప్పుడు తినలేం. అలాగే మనం తగ్గించేస్తాము, కానీ తగ్గించుకోవాలండి. కొంతమంది తగ్గించుకోలేని వాళ్ళు తగ్గించుకోవాలి. ఆహారపు అలవాట్లు మార్చుకోవాలండి. అలా చేస్తే మనం హాయిగా ఆరోగ్యంగా వృద్ధాప్యాన్ని ఎంజాయ్ చేయొచ్చండి. నిజంగా సాయంత్రం పూట కాసేపు పార్కుకి వెళ్ళి రావచ్చు. మన తోటి వాళ్ళు ఎవరైనా కనిపిస్తే వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. అలా బంధాలు పెంచుకోవచ్చండి. అలాగే అండి ఇంకోటి కూడా చేయొచ్చండి. మనం ఇద్దరమే ఉన్నాము ఇంట్లో, ముసలివాళ్ళం ఏదో అని చెప్పని ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళకి పనులు అప్పచెప్పేయడం, మీరు ఇది చెయ్యండి నేను అది చేస్తాననడం కూడా కరెక్ట్ కాదండి. ఎందుకంటే మనకి ఈ వయసులో కొంచెం సహాయం ఎవరైనా చేస్తే బాగుండు అనిపిస్తుంది, ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. కానీ వచ్చిన వాళ్ళకి మన చేత్తో మనమే చేసి పెడితే అది కూడా చాలా ఆనందకర విషయం అండి. ఎందుకంటే నాకు ఇప్పుడు కాదండి, కొంచెం వయసులో ఉన్నప్పుడు నాకు అంత తెలియలేదు ఆ విషయం. ఇప్పుడు అనుభవంలోకి వస్తుందన్నమాట. మన చేత్తో మనం పెట్టాలి, ఎవ్వరికి పని అప్ప చెప్పకూడదు అనే ఆలోచన వస్తుందండి నాకు కూడా. అంటే నలుగురు కలిసి ఒక ఇంట్లో ఉన్నప్పుడు అలా జరిగిపోతుంది. కానీ మన ఇంటికి ఎవరైనా వస్తే మనమే చేసి పెట్టడం చాలా కరెక్ట్ అండి. ఎందుకంటే వాళ్ళ ఇంటికి వెళ్తే పనులు చెప్తారు, పనులు చేయిస్తారు అనే మాట కూడా మనం ఈ వయసులో పడవడం పడడం అవసరం లేదండి.
ఏమంటారు? నేనైతే ఇలాగే ఆలోచిస్తున్నాను. అలాగేనండి, మనకి తగినంతే పెడతాం మనం. ఓ ఏం ఎక్కువేం అక్కర్లేదండి. మనకున్నంతలో, మనకి మనకి తోచినంతలో మనం సహాయం చేయొచ్చు. ఏదైనా లేదు పని కూడా చేసి పెట్టచ్చు. ఎవరైనా వచ్చినప్పుడు వండి పెట్టచ్చు, చేసి పెట్టచ్చు. ఏదైనా సహాయం ఎవరైనా అడిగితే ఈ వయసులో కూడా మనకి తోచిన సహాయం చేయొచ్చండి. దానికి వయసుతో నిమిత్తం ఏం లేదు. అలాగే ఇంకోటండి, డ్రెస్సింగ్ సెన్స్ అండి. ఎందుకంటే కొంత వయసు వచ్చాక చాలామంది ఆలోచిస్తారు, ఆ ఏది కట్టుకుంటే ఏముందిలే ఈ వయసుకు వచ్చాక, ఎలా ఉంటే ఏముందిలే అని కూడా ఆలోచిస్తారు. కానీ అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే మన కోసం మనం జీవించాలి ఎప్పుడైనా సరే. అంటే డ్రెస్సింగ్ కూడా అండి, నీట్గా డ్రెస్ చేసుకోవాలి. ఉన్నంతలో మనమే ఓ హై లెవెల్స్కి వెళ్ళిపోక్కర్లేదండి. ఎందుకంటే వంద రూపాయలు చీర కట్టినా అందంగా ముస్తాబు అవ్వచ్చు, వెయ్యి రూపాయలు చీర కట్టినా అందంగా ముస్తాబు అవ్వచ్చు. ముస్తాబులో ఏ మార్పు ఉండదండి. కాబట్టి డ్రెస్సింగ్ సెన్స్ నీట్గా మనం కట్టుకునేవే నీట్గా కట్టుకోండి, చక్కగా ఉండి. ఏంటి ఈ వయసుకు వచ్చాక ఏ చీర కట్టుకుంటే ఏముందిలే, ఎలా ఉంటే ఏముందిలే అంటే జీవితం కూడా అలా నిస్సారంగా మారిపోతుందండి. కానీ మనం ఇలా రెడీ అయ్యి మనకు కళ్ళకి మనం చక్కగా కనిపించాలి కదా. ఓ అందంగా కనిపించక్కర్లేదు, ఓ అద్భుతంగా కనిపించక్కర్లేదు, ఉన్నది ఉన్నట్లుగా నీట్గా కనిపిస్తే చాలండి. అవునంటారా కాదంటారా? అలాగే ఏ వయసులో అయినా సరే అండి, మన మీద మనకి ఇంట్రెస్ట్ మాత్రం తగ్గిపోకూడదు. అదే స్వార్థం అండి. మన మీద మనకున్న ప్రేమే మన స్వార్థం. మన తర్వాతేనండి ఎవరైనా సరే. అలా ఆలోచించుకుంటే మన శరీరం గురించి కూడా, మన ఆరోగ్యం గురించి కూడా మనం ఆలోచిస్తాం. అలా ఆలోచిస్తే మనం హాయిగా ఉండగలుగుతామండి. నేను చెప్పిన మాటలు మీ అందరికీ నచ్చుతున్నాయి. ఎందుకంటే నాకు కలిగిన అనుభవాల నుంచి, నేను కొంతమంది పెద్దవాళ్ళని చూసిన విధానం నుంచి నేను మీకు చెప్తున్నానండి. నేనే ఊహించి చెప్పట్లేదు. అలా అని అంటే ఇందులో కూడా నేను ఏదైనా పొరపాటు చెప్పుండొచ్చు. అన్నీ కరెక్ట్గా నేను మాట్లాడతానని కూడా నేను చెప్పనండి. కొన్ని కొన్ని నేను కూడా అన్నీ నేను చెప్పలేను. ఎందుకంటే కొన్ని నా అనుభవాల్లోంచి వచ్చినవి, కొన్ని నేను విన్నవి చెప్తున్నాను. ఎవరికైనా నొప్పించాను అనుకోండి, నేను చెప్పిన వాటిలో మాటలు నచ్చకపోతే కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను తెలుసుకోవటానికి అవకాశం, ఇంకా నేను కరెక్ట్గా నేర్చుకుని చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలాగే నేను కరెక్ట్గా చెప్పాను అనుకోండి, మీరు చెప్పింది ఇది బాగుంది ఈ పాయింట్ అని కూడా చెప్పండి, నాకు చాలా ఆనందం కలుగుతుంది. అలా అండి. తర్వాత ఇంకోటండి, పెళ్లి చేసేసిన తర్వాత పిల్లల విషయాల్లో ప్రతి చిన్న విషయానికి మనం జోక్యం చేసుకోకూడదు. నువ్వు ఇలాగే చెయ్యాలి. మనం పెళ్లి కాకముందు పిల్లలకి చెప్తాం, ఇలా ఉండాలి నాన్న, అలా ఉండాలని. పెళ్ళైన తర్వాత మనం కల్పించుకోకూడదండి. కొన్ని బాధ్యతలు కోడలికి వదిలేయాలి. వదిలేస్తేనే వాళ్ళ సంసార జీవితం హాయిగా జరుగుతుంది. మనం కూడా అలా వచ్చిన వాళ్ళమే కదండి. ఈ విధంగా మన ఆరోగ్యం కానీ, మనం బట్టలు కట్టుకోవడం కానీ, పిల్లలతో మనం వ్యవహరించడం కానీ, ఇలాంటి విషయాల్లో మనం జాగ్రత్తగా ఇలా ఉన్నామనుకోండి, నడుచుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యం మనకి బాగుంటుంది, మన మనస్సు మనకు బాగుంటుంది. మనశ్శాంతిగా జీవించడం కంటే మనకి ఆరోగ్యం లేదు అని నేను అంటాను. మీరేమంటారు? ప్రశాంతంగా ఉన్నామనుకోండి, అంతకు మించింది లేదు. అలాగే ఇంకోటండి, ధ్యానం అండి.
ఏదో ఒక టైంలో, అంటే మనకి ఈ వయసులో కూడా మనం కొంతమంది మనం సీరియల్స్ చూస్తాం, నేను కూడా చూస్తానండి. ఆ టైంలో కొంత టైం మనం ధ్యానం చేసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుందండి, మానసిక ప్రశాంతత దొరుకుతుంది. కొద్ది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలతో మొదలు పెట్టండి. ఐదు పది అవుతుంది, పది పదిహేను అవుతుంది, తర్వాత మనమే దాన్ని వదలలేం. నేను కూడా చేయలేకపోతున్నానండి, నాకు కూడా చేయాలని ఉంటుంది కొన్ని కొన్ని, నేను కూడా చేయలేకపోతున్నాను ధ్యానం. కానీ నేను కూడా మీ అందరికీ చెప్పడమే కాదండి, నేను కూడా పాటిస్తాను. అది కూడా మనకి ఆరోగ్యానికి మంచిది, మనస్సుకు మంచిది, మన శరీరానికి కూడా మంచిదండి. ధ్యానం కూడా చేయాలండి కాసేపు. ఈ వయసులో మనం ఏం చేస్తాంలే అనుకోక్కర్లా, ప్రతి పని చేయగలం. మనకు ఓపిక ఉన్నంత వరకు మనం చేద్దామండి. ఓపిక లేనప్పుడు మనం ఏం చేయలేం కానండి, మనకు ఓపిక ఉన్నంత వరకు ప్రతి పనిని చేయగలం, చేస్తాం కూడా. అరవై కాదండి డెబ్బై వచ్చినా చేస్తాం. చాలామంది నూట ఒక్కేళ్ళు అలా ఉన్నవాళ్ళు కూడా, మా అమ్మగారులు కూడా తన పని తను చేసుకుంటూ ఆనందంగా జీవించే వాళ్ళు ఉన్నారండి. తన వంట వండుకుంటూ పిల్లల మీద ఆధారపడకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. అలా మనం పిల్లలతో ఉన్నా విడిగా ఉన్నా హ్యాపీగా ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం ఏ వయసులో అయినా సరే. ఏమంటారు? మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.